అటుకులు ఉప్మా ఎలా చేయాలంటే ఫస్ట్ అటుకులు నానబెట్టుకొని దీంట్లోకి నేను పచ్చిమిరపకాయల ముద్ద, పసుపు వేసి బాగా కలబెట్టుకోవాలి. బాండ్లీ పెట్టుకొని బాండ్లీలో 2 స్పూన్లంత నూనె వేసుకొని ఆవాలు వేసి, ఆవాలు, వేయించని పప్పు, ఉద్దిపప్పు కొద్దిగా అన్నీ వేసి వేయించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడే క్యాప్సికము, పచ్చిమిరపకాయ ఒక 2 వేసుకున్నాను. కట్ చేసేసుకున్న దాంట్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు ముద్ద వేసుకున్నా. క్యాప్సికమ్ కాస్తంత మగ్గినాక ఎర్రగడ్డలు వేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్న బాగా వేయించాలి. ఇప్పుడే శనగిత్తనాలు కొద్దిగా వేసుకుంటున్నాను. కొద్దిగా క్యారెట్ను వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు. నేను కారంలో ఉప్పు వేసినాను కాబట్టి కాస్త తక్కువ వేస్తున్నా. ఓన్లీ ఇప్పుడు ఎర్రగడ్డలు మగ్గేదానికి మాత్రం ఉప్పు వేస్తున్నాను. మీకు రుచి సరిపడంత ఉప్పు మీరు వేసుకోండి. క్యారెట్ కొద్దిగా వేసి అంతా బాగా మగ్గనియాలి. కరివేపాకు, ఇప్పుడు పసుపు కారం వేసుకోవాలి. అందులోనే వేసుకుంటున్నా, నేను ఇందులోనే వేసుకుంటున్నాను. మగ్గాక మనము అటుకులు నానబెట్టుకున్నాం కదా, అది దీంట్లో తీసి కలిపేదన్న అంతే అన్నమాట. అటుకులు వేసుకొని కలబెట్టి దించేస్తే అయిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. అంతా అయినాక లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ, కొత్తిమీర, పచ్చి కొబ్బరి వేస్తే చాలానే రుచికరంగా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. మనము ఇప్పుడు పైనుంచి పచ్చి కొబ్బరి వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి అటుకులు ఉప్మా రెడీ.